GOWTHAMI NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాచుపల్లికి చెందిన శ్రీ హోమ్స్ కాలనీ శ్రీ నాగమల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ నెల పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం నుంచి పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు శ్రీ నాగమల్లేశ్వర స్వామి సహిత శ్రీ దుర్గా పరమేశ్వరి గణపతి సుబ్రహ్మణ్యేశ్వర కళ భైరవ నంది శిఖర ధ్వజస్తంభ ప్రతిష్టాపన స్ఫటికలింగం ప్రతిష్టాపన మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు శ్రీ హోమ్స్ కాలనీ ప్రెసిడెంట్ నీలా అంజయ్య గౌడ్, టెంపుల్ కమిటీ మెంబర్స్ నీలా ప్రవీణ్, రాజరెడ్డి, నాగముని రెడ్డి, రాజశేఖర్, వెంకట్, విద్యాసాగర్, హరిరెడ్డి, రాజేష్ శర్మ, కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
దీక్షలో ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ బయటికి వెళ్ళాలమ్మా. బయట ఉంటే సంచి బయట ఉంది. అది శివ బయట దీక్షలో ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ బయట ఉండాలమ్మా. దీని కింద చూడు, అక్కడ జరగండి అమ్మా, కొంచెం జరగండి.
ఉంటుండే, అలాగే డ్రైనేజ్ సమస్య కూడా ఉంటుండే. అంజయ్య అంజయ్య గౌడ్ గారు సహకారంతో చాలా అభివృద్ధి పనులు ఇక్కడ చేసుకున్నాము.
వద్దు, టెంపుల్ టెంపుల్
తర్వాత ఈ టెంపుల్ అనేది కాలనీ వాసులు కానీ వాళ్ళ వాళ్ళకు కావాల్సిన విధంగా కట్టాలని చెప్పి ఆయన లోపల కోరుకుంటుండే. ఒక నాలుగు నెలలు అలా గడిచిపోయింది అన్నమాట. కడదామని కడదామని చెప్పంటే మా దగ్గర డబ్బులు లేకున్నా కూడా ఏం లేకున్నా కూడా ఆయనకు వచ్చిన ఐడియాతోటి మన డోనర్స్ అనేవి రావడం జరిగింది. ఆయనకున్న చాకచక్యంతో మాత్రమే ఈరోజు గుడి కట్టుకోవడం జరిగింది.
ఓం నమః శివాయ.
ఈ కమిటీ వాళ్ళు చాలా సహకరించారు.
ఓం నమః శివాయ,
ఆ తర్వాతనే తప్పించి ఈయన ఈయన తర్వాతనే తప్పించి మేము ఎవరు కూడా ఫస్ట్ కాదు.
శంభో శంకర.
నాకు తెలుసు ఆయన కష్టమైన తెలుసు కాబట్టి ఒక మాట చెప్పదలుచుకున్నా అన్నమాట. మీరు మీరు చెప్పాల్సింది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. వాళ్ళ గొప్ప సంకల్పం లేకుంటే ఈ రోజు ఈ దేవాలయం అసలు ప్రారంభమే కాకుండా, సరే సంకల్పం ఎంత గొప్పదైనా కూడా కార్యాచరణ కూడా అంత గొప్పదైతేనే ఈ యొక్క మనం గుడి నిర్మించుకోగలుగుతున్నాం. ప్రయాగరాజ్లో ఏ విధంగానైతే మరి శివుడు కొలువుదిరిండో, ఏ విధంగానైతే భక్తజనం వెళ్ళి మనం దర్శించుకుంటుందో, అక్కడికి వెళ్ళలేనటువంటి భక్తులు ఇక్కడ వచ్చిందేమో అనుకోవచ్చేమో. అదృష్టము మనకు కాకతీయులే మనకు అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి మనం ఇక్కడ దర్శించుకుంటున్నాం. సో ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ ఆరు నెలలు అహర్నిశలు కష్టపడ్డటువంటి మన కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి నీల ప్రవీణ్ గౌడ్ గారికి, అదేవిధంగా విద్యాసాగర్ అన్నకి, అదేవిధంగా మన శివకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన వెంకటేష్ అన్నకి, హరిబ్రోకి, అదేవిధంగా కమిటీ సభ్యులు, అదేవిధంగా ఇందులో మాకు మేము ఒక మెట్టు అయితే ఇంకొక మెట్టు అంజయ్య గౌడ్ గారు, అదేవిధంగా Raju the man behind the temple Rajireddy uncle, అదేవిధంగా విద్యాసాగర్ అన్న వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా కమిటీ సభ్యుల్లో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ మెంబర్స్లో ఇక్కడ ఉన్నటువంటి మన నాగముని అంకుల్ వైస్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా అన్న రాజశేఖర్ అన్న, అదేవిధంగా శర్మ అంకుల్, అందరూ కూడా ఇక్కడ శివ అన్న అందరూ కూడా సహకరించడంతోనే ఇది భక్తుల గుడి, ఏ ఒక్క వ్యక్తి గుడి కాదు, ఇది భక్తులు నిర్మించుకున్నటువంటి దేవాలయం. భక్తుల కోరిక మేరకు ఇక్కడ దేవాలయం. ప్రతి భక్తుని చందాలో, ప్రతి భక్తుని సహాయంలో మేము శివతత్వం చూసాము. ప్రతి భక్తుడు ఇప్పుడు కూడా వాళ్ళు మమ్మల్ని అడగకుండానే వాళ్ళే సేవ చేసుకున్నారు, వాళ్ళే వచ్చినారు. ఆ సేవలు మాకు అంటే మన మనుష్య రూపేణ ఏమో దైవం రూపేణ శివం అని చెప్పేసి అంటారు కాబట్టి ఇవాళ మేము స్వచ్ఛంగా చూసాము. ఆ సహాయంలోనే దేవుడు ఉన్నాడు. ప్రతి భక్తుడు ఇచ్చే చందాలను మాకు అప్పుడే శివుడు అప్పుడు అందరు ఇప్పుడు శివుడు ఇక్కడ మనకు ఏది దాన్ని ఏమంటారు కృత్రిమంగా చూస్తున్నారు ఏమంటారు, ఆ సహాయంలోనే మేము ఎప్పుడు ఎప్పుడో చూసాము దేవుణ్ణి, వాళ్ళలో వాళ్ళలో ఎప్పుడూ శివుని చూసాము. సో ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి కమిటీ సభ్యులైనటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇదే సంకల్పంతో మనం ముందుకెళ్ళి ఈ యొక్క దైవ కార్యాన్ని మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం. ఇది ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మీడియా బృందానికి, అదేవిధంగా కాలనీ సభ్యులకు, అదేవిధంగా భక్త బృందానికి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏఎస్ఆర్ బృందానికి కాలనీ, అదేవిధంగా Nandanavanam colony, Devi homes, K R C R colony, Regina, వీళ్ళందరూ కూడా వీళ్ళ కృతనిశ్చయం లేకపోతే ఇవాళ టెంపుల్ లేదు.
Nandanavana colony, Devi homes, Rajiniya.
ఈ రోజు ఒక వెయ్యి మంది జన భాగ్యం కల్పించిన భగవంతునికి, అదేవిధంగా భక్తులకు కూడా అందరికి కూడా ఈ యొక్క గొప్ప పండుగన శుభాకాంక్షలు.
మా శ్రీహోమ్స్ కాలనీలో కాలనీవాసుల కోరిక మేరకు శివాలయం దగ్గర లేదని సంకల్పం వచ్చింది. ఈ సంకల్పం కార్యరూపేణ దాల్చిన దాల్చదలుచుకున్న మా ప్ర- కాలనీ ప్రెసిడెంట్ అంజయ్య గౌడ్ గారు వారికి సహకారం ప్రతి విషయంలోనూ రాజిరెడ్డి గారు వెన్నంటి నుండి ప్రతి విధంగానూ టెక్నికల్ సపోర్ట్ చేసి ఆ విధంగా ముందరకు తీసుకెళ్ళాం. ముందర మాకు ఫండ్స్ ఏమి.
బర్త్డే.
తీసుకోండి, లాస్ట్లో ఇక్కడే ఉంటా. మీరు చెప్తే నేను.